భారతదేశం గర్వించదగ్గ నటుల్లో కమల్ హ‌స‌న్ పేరు ముందు వరుసలో ఉంటుంది. ఆయనకు దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. కొన్నాళ్ల క్రితం వచ్చిన విక్రమ్ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర తన విశ్వరూపం చూపించారు కమల్. ప్రస్తుతం ఆయన సినిమాల సంఖ్యను చాలా వరకు తగ్గించారు. పొలిటికల్ ఎంట్రీ కారణం దీనికి. తమిళనాట కొత్త రాజకీయ పార్టీ స్థాపించి రాజకీయాల్లో రాణించాలని కృషి చేస్తున్నారు. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రతిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ క్యాంపెయిన్తో బిజీగా ఉన్నారు కమల్ హ‌స‌న్. ఇలాంటి సమయంలో కమల్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కుటుంబంలో కీలకమైన వ్యక్తి మరణించారు. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల హడావిడిలో ఉన్న కమల్ హ‌స‌న్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన మామయ్య పీపుల్స్ జస్టిస్ సెంటర్ అధ్యక్షుడు శ్రీనివాసన్ మరణించారు. సోమవారం నాడు కొడైకెనాల్లో ఆయన తుది శ్వాస విడిచినట్టు తెలుస్తోంది. శ్రీనివాసన్ వయసు తొంభై రెండు సంవత్సరాలు. పరమకుడి ప్రాంతానికి చెందిన శ్రీనివాసన్ ఒకప్పుడు ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవారు. కొడైకెనాల్లో మరణించారు శ్రీనివాసన్. ఆయన భౌతికాయాన్ని చెన్నైకి తీసుకువస్తున్నారు. ఆల్వార్పేటలోని ప్రజాన్యాయ కేంద్రం ప్రధాన కార్యాలయంలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. మంగళవారం నాడు శ్రీనివాసన్ అంత్యక్రియలు నిర్వహిస్తామని కుటుంబ సభ్యులు తెలియజేశారు. శ్రీనివాస్ మరణం పట్ల కమల్ హ‌స‌న్ స్పందించారు. ట్విట్టర్ వేదికగా తన సంతాపాన్ని తెలియజేశారు. తన వ్యక్తిత్వ వికాసంలో శ్రీనివాసన్ పాత్ర ఎంతో కీలకమన్నారు ఆయన. నా వ్యక్తిత్వ వికాసంలో అంకుల్ అరియర్ శ్రీనివాసన్ పాత్ర మరువలేంది. వాసు మామ ఆలోచనలు విప్లవాత్మకంగా ఉండేవి. ధైర్య సాహసాల విషయంలో ఆయన వీరోచిత వ్యక్తి. సోమవారం నాడు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయారు ఆయన. ఆయన అంత్యక్రియల నిమిత్తం ఆయన భౌతికాన్ని సోమవారం రాత్రి ప్రజానీతి కేంద్రానికి తీసుకువస్తున్నారు. మంగళవారం నాడు బీసెంట్ నగర్ మిన్మాయిన్లోని దహన సంస్కారాలు చేస్తామని పోస్ట్ చేశారు. ఇక కమల్ హ‌స‌న్ మామ మృతి పట్ల ప్రముఖులు కూడా సంతాపం తెలిపారు. ఈ క్రమంలో మంత్రి ఉదయనిధి శ్రీనివాసన్ మృతిపై స్పందిస్తూ, శ్రీనివాసన్ మృతి చెందారని తెలిసి మేము చాలా బాధపడ్డాం. కలైజ్ఞాని కమల్ హ‌స‌న్ సరకు సినీ ప్రపంచంలో రాజకీయ రంగాల్లో అత్యంత సన్నిహితంగా మెలిగిన శ్రీనివాసన్ మరణం ఆయన కుటుంబానికి తీరని లోటు. కమల్ సరకు ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని ఆయన తెలియజేశారు. శ్రీనివాసన్ మృతిపై మరికొందరు ప్రముఖులు కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.